నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన బుద్ధికి బుద్ధి లేదు అనే ఆలోచింపజేసే కథను విందామండి. ఇక కథను మొదలుపెట్టేస్తున్నానండి. వాంతులు, తల తిరిగినట్టుగా ఉండటం, స్పృహ తప్పడం, ఈ లక్షణాలన్నీ చూస్తుంటే మీ అత్తగారికి మామూలు తలనొప్పు, మైగ్రేను అనిపించటం లేదు. నా అనుమానం ఆవిడ బ్రెయిన్లో ట్యూమర్ ఉండొచ్చని. ఆహా, కంగారు పడొద్దు, అది నా అనుమానం మాత్రమే. నేను కొన్ని టెస్టులు రాసిస్తాను. తలకి స్కాన్ కూడా తీయించాలి. ఇక్కడ అంత పెద్ద ల్యాబొరేటరీలు లేవు. సిటీకి వెళ్ళి అవన్నీ చేయించండి. వాటి రిజల్ట్ని బట్టి ట్రీట్మెంట్ విషయం ఆలోచిద్దాం. డాక్టర్ అమరనాథ్ అంటున్న మాటలు కన్సల్టింగ్ రూమ్ దాటి వెయిటింగ్ హాల్లో కూర్చున్న నా చెవులు పడిన ఆ క్షణం తలలో పిటీల్మని ఏదో పెద్దగా విస్ఫోటనం, నరనరాన అగ్నికీలలు వేగంగా వ్యాపిస్తున్న అనుభూతి, కళ్ల ముందు చీకటి వలయాలు గిర్రున తిరుగుతున్న భావన, నాకేమవుతున్నదో నాకే తెలియని స్థితి. అలా ఎంతసేపున్నానో. వెళదామా అత్తయ్య? అల్లుడు నందగోపాల్ గొంతు విని తిరిగి ఈ లోకంలోకొచ్చాను. కానీ మనస్సు ఏదో జడత్వం ఆవహించినట్టుగా స్తబ్దుగా ఉంది. ఇంటికొచ్చాం. ఏమన్నారు డాక్టరు? ఎదురొచ్చి అడిగింది నా కూతురు మాలతి. నేను నోరు విప్పలేదు. మామూలు తలనొప్పి, కాకపోతే చిన్న ప్రాబ్లం. ఓ టెస్ట్ ఏదో చేయించుకొస్తే మందులు రాసిస్తానన్నాడు. రేపు సిటీకి వెళ్తున్నాం, ఆ పరీక్ష ఏదో చేయించుకొస్తే సరిపోతుంది. నందగోపాల్ జవాబు నా కూతుర్ని సమాధానపరచవచ్చునేమో గాని బ్రెయిన్ ట్యూమర్ అంటే సాక్షాత్తు మృత్యువు ప్రతిరూపమే అని తెలిసిన నన్ను ఎలా మభ్యపెట్టగలరు? సరిగ్గా ఏడాది క్రితం నా ఆడపడుచు లలితాంబ తనకొచ్చిన తలనొప్పి బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసేలోపుగానే మరణించింది. అంతకు రెండేళ్ల ముందు నా చెల్లెలి భర్త ఈ ట్యూమర్కే ఆపరేషన్ చేయించుకుంటూ ఆ బల్ల మీదే ప్రాణం విడిచాడు. ఆ వ్యాధి ఎంత భయంకరమో ప్రాణాంతకమో నాకు బాగా తెలుసు. రాత్రి భోజనం సహించలేదు. మెత్తని పక్క ముళ్ళకంపలా గుచ్చుకుంది. తెల్లవారుజామున పట్టిన మగత నిద్రలో పీడకలలు. ఆ తర్వాత పట్టినట్టుంది కునుకు. మెలకువ వచ్చేసరికి తెల్లగా తెల్లారిపోయింది. లేవగానే ఎదురు గోడలకున్న దేవుళ్ల పటాలు కేసి చూసి అరచేతులు శ్రీరామ చుట్టి కళ్ళకద్దుకోవడం అలవాటు. ఈరోజు ఆ పని మనస్ఫూర్తిగా చేయలేకపోయాను. ఆ రోజే సిటీకి వెళ్ళాం. అనుమానం కాదు, నిజమే అని నిర్ధారణ అయింది. మొదటిసారి విన్నంత షాక్ అనిపించలేదు. కాకపోతే అణుచుకున్న విషాదం వెళ్ళగక్కనీయకుండా గొంతు కడ్డం పడుతూ చికాకు పెడుతూ ఏదో వ్యక్తీకరించలేని భావన. ఆపరేషన్ చేస్తే తొంభై పాళ్ళు సరైపోతుందట. న్యూరోసర్జన్తో మాట్లాడి వచ్చాక చెప్పాడు నందగోపాల్. అతని పాలిపోయిన మొహం, తడిగా ఉన్న కళ్ళు, మాటల్లో తడబాటు చూశాక నాకు అర్థమయ్యింది. హోప్స్ టెన్ పర్సెంట్ ఓన్లీ అని డాక్టర్స్ చెప్పి ఉంటారని. ఆపరేషన్కి డేట్ ఫిక్స్ చేశారు. మరణానికి ముహూర్తం పెట్టినట్టు. వ్యవధి ఉంది. డబ్బు దస్కం చూసుకోవాలిగా. ఊరికి తిరిగొచ్చాం. గుమ్మంలోకి అడుగు పెట్టగానే అమ్మా అంటూ నన్ను చుట్టేసుకుని బావురుమంది మాలతి. ఈ సెల్ ఫోన్ వచ్చాక వార్తలందడానికి ఆలస్యం ఉండటం లేదు. నాకొక్కగానొక్క బిడ్డ మాలతి. దాన్ని వదిలి ఉండలేక అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకున్నాను. ఇప్పుడు నేనే శాశ్వతంగా వదిలి వెళ్లాల్సిన రోజు వచ్చేస్తోంది. ఏం చేయగలను? కళ్ళు తడయ్యాయి. ఉష్, ఊరుకో మాలతి, అమ్మని ఏడిపించొద్దు, మళ్ళీ తలనొప్పొస్తుంది. అయినా ఇప్పుడేమైందని ఆ అమ్మాయిని మందలిస్తున్న నందగోపాల్ గొంతులోనూ తడి. నిర్లిప్తంగా ఉండాలిక అని ఎంత ప్రయత్నం చేస్తున్నా ఈ అనుబంధాల్లోని తీపి మనసును లాగేస్తుంది కదా. మౌనంగా వెళ్ళి వీల్చైర్లో కూలపడ్డాను. ఈ వీల్చైర్ అంటే నాకెంతో ప్రియం. సింహద్వారం పక్కనే కిటికీకి దగ్గరగా ఆ చైర్లో కూర్చుని మెల్లగా ఊగుతూ బయటకు చూస్తే విశాలమైన ఆవరణ, పెద్ద ఇనపగేటు, గేటుకి రెండు ప్రక్కల హైబ్రిడ్ కొబ్బరి మొక్కలు. ఇంటి ముందున్న మెట్ల దగ్గర్నుంచి గేటు వరకు వెడల్పుగా చప్టా, చప్టాకి అటు ఇటు రంగురంగుల గులాబీ మొక్కలు కళ్లకు విందు చేస్తాయి. చూపులు లోపలికి తిప్పుకుంటే పెద్ద హాలు, నగిషీలు చెక్కిన దర్వాజాలు, రంగుపూల అద్దాలు బిగించిన ఫ్రెంచి విండోలు మనసును మురిపిస్తాయి. ఇదంతా నా సొంతం, నా సామ్రాజ్యం అనుకుంటే ఎంతో తృప్తి, మరెంతో గర్వం కలిగేవి. కానీ ఇప్పుడు మృత్యువు కళ్ళెదుట నిలబడింది. నావి నావి అని నువ్వు అనుకుంటున్నవేవీ నీవి కావులే, లేచిరా నా వెంట అని గద్దిస్తోంది. తిరుగులేని ఆజ్ఞ అది. ఎక్కడున్నావక్కడే వదిలేసి తల వంచుకుని దాని వెనక వెళ్ళక తప్పదు. ఏ క్షణాన ముగుస్తుందో తెలియని ఈ బ్రతుకు కోసం, అల్పమైన ఈ శరీరం కోసం హైరాణపడి ఇన్ని ఆడంబరాలు, ఇంత కామాటం పెంచుకోవడం ఎందుకు? ఇన్ని విడిచి వెళుతున్నామే అని మదనపడడం ఎందుకు? అంతా మూర్ఖత్వం కాకపోతే. ఒకరోజు గడిచింది. అయ్యో తల్లి, ఎంత కష్టమొచ్చింది నీకు? నా తోటి వాళ్ళెంతమందిని ఆదుకున్నావు? ఆ పుణ్యమన్నా నిన్ను ఆదుకోలేదా? సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్న నా కాళ్ల దగ్గర కూలబడి లబలబలాడుతోంది రాజమ్మ. రాజమ్మ మాకు పాలు పోస్తుంది. తరచూ నా దగ్గర అప్పు తీసుకునే వాళ్లలో ఆమె ఒకటి. నువ్వు బాగుంటేనే కదా నాలాంటి బడుగోళ్ళు పది మంది బాగుండేది. ఆ మాయదారి తలనొప్పి దేవతలాంటి నీగ్గాక ఎందుకు పనికిరాని నాకు రాకూడదా?
అంటూ కన్నీళ్లు పెట్టుకుంటోంది. నా గుండె నీరయింది. దాని అవసరాన్ని అడ్డుపెట్టుకుని నూటికి పది రూపాయలు వడ్డీ గుంజుతూ అప్పిచ్చే నేను మంచిదాన్నట. ప్రాణాంతకమైన నా జబ్బు తనకి బదిలీ అవ్వాలట. ఎంత ఎర్రిబాగుల్దో! అదన్నమాట నిజమే. వీళ్ళు బడుగు జీవులు. సందు చివర పెంకుటింటి అరుగు మీద పొద్దుని పూట ఇడ్లీలు దోశలు వేసి అమ్ముకునే మాణిక్యమ్మ, తోపుడు బండి మీద కొద్దిపాటి కూరలతో చిన్నపాటి వ్యాపారం చేసుకునే వెంకటేశు, బడ్డీ కొట్టు నడుపుకునే ప్రసాదు, సినిమా హాలు దగ్గర మిర్చి మసాలా చేసి అమ్మే నటరాజు, ఈ రాజమ్మ, వీళ్ళంతా ఆ కోవలోని వాళ్లే. ఒక్క మాటుగా వెయ్యి రూపాయల ఖర్చొచ్చి మీద పడితే తట్టుకోలేరు. ఆ సమయానికి ఆ గండం నుంచి తప్పించే నాలాంటి వాళ్ళు వాళ్ళ దృష్టిలో దేవుళ్లే. ఆ కృతజ్ఞతతో కాస్త కాస్తగా వాయిదా పద్ధతిలో అసలుకు రెండింతలు కట్టాల్సొచ్చినా బాధపడరు. కాలం కలిసిరాక తాకట్టు పెట్టిన వస్తువు వాకట్టయినా కిమ్మనరు. అలా ఇంట్లో కూర్చునే ఎంతో సంపాదించాను నేను. సాయంత్రమే నీ కబురు విన్నా మనసాగలేదు. మా పేటగుళ్ళో సాయిబాబా చాలా మహత్తు గలవాడమ్మా. ఆ గుడికెళ్ళి మొక్కి విభూది తెచ్చా. ఇది పెట్టుకో తల్లి, చల్లంగుంటావు. ఇంత అభిమానం పొందడానికి అర్హతుందా నాకు? దరిద్రులో అమాయకులో అనన్నా చూడకుండా వాళ్ల రెక్కల కష్టాన్ని వడ్డీ రూపాన వసూలు చేశానే, తాకట్టు సొమ్ములతో ఇనపెట్టి నింపానే. ఎందుకోసం ఈ అన్యాయపార్జనంతా మూటగట్టినా నా ఆయుష్ ఒక్క నిమిషం పెంచగలరా ఇప్పుడెవరైనా? లేదే. మరెందుకోసం ఇంత పాపాన్ని పోగు చేసుకున్నాను? భగవంతుడా, నన్ను క్షమించు. పశ్చాత్తాపంతో ఓ క్షణం కళ్ళు మూసి తెరిచాను. అప్పటికప్పుడు పరిహారంగా వాళ్ళకేదైనా ఉపకారం చెయ్యాలని తహతహలాడుతోంది మనసు. ఏం చేయగలను? వాళ్ళని పిలిచి మీ అప్పులన్నీ మాఫీ చేశానని చెప్పనా? తాకట్టు వాకట్టు చేసిన వస్తువులన్నీ తిరిగి ఇచ్చేయనా? ఊహు, అలా చేస్తే ఎవరైనా ఏమనుకుంటారు? పిచ్చి పట్టిందనుకుని వింతగా చూస్తారు. భరించగలనా అది? అలా కాదు, ఒకటే ఉపాయం తోస్తుంది నాకు. లేచి వెళ్ళి తెల్ల కాగితం ఒకటి తీసుకుని కూర్చున్నాను. ముందుగా మాలతి నందగోపాల్ని సంబోధిస్తూ గమనిక రాశాను. దాంట్లో రాసినవన్నీ నా వీలునామాగా భావించి అమలు పరచాలని. ఆ తర్వాత పేరాలో నా తదనంతరం నేను రుణమిచ్చిన వాళ్ళందర్నీ దయగా చూడమని, ధర్మ వడ్డీ మాత్రమే తీసుకోమని కోరాను. ఆ కాగితాన్ని నా బీరువాలో తలుపు తీయగానే కనపడేటట్టుగా చీరల మీద పెట్టాను. అమ్మాయి సరే, నందగోపాల్కి కూడా నేనంటే చాలా గౌరవం, అభిమానం. నా మాట వాళ్ళిద్దరూ తప్పక మన్నిస్తారనే నమ్మకం నాకుంది. ఎందుకో తెలీదుగాని అలా చేశాక నాకెంతో ఊరటగా, బాధోపశమనానికి మార్గం కనిపించినట్టుగా అనిపించింది.
ఇంతవరకు నన్ను కలవరపెట్టిన నా వ్యాధి మరణ భయం తేలికవడమే కాక ఇది అందరికీ సహజమైనదేలే అనుకొనగలిగే స్థైర్యాన్ని నాలో నింపుతున్నట్టుగా అనిపిస్తోంది. తీసుకోవడంలోనే ఉండే లాభం మాత్రమే తెలిసిన నాకు ఇవ్వడంలో గల ఆనందం మొట్టమొదటిసారిగా అనుభవానికొచ్చినట్టయింది. ఒకరిని సంతోషపెట్టగలిగే ఓ మంచి పనికి చుట్టిన శ్రీకారానికే ఇంత ప్రభావమా? ఆ ప్రేరణతోనే నేను చేస్తే బాగుంటుందనుకున్న మరికొన్నింటిని ఆ కాగితంలో రాసిన దానికి జోడించాను. మా పొలం పండించే రైతు అప్పలస్వామి తన కూతురు పెళ్ళని ఈ ఏడాది కౌలు డబ్బు కొద్దిగా తగ్గించుకోమని ప్రాధేయపడ్డాడు మొన్న. ససేమిరా వీలు కాదన్నానప్పుడు. కాదంటే రైతునే మార్చేస్తానని బెదిరించాను కూడా. ఈ ఏడాదే కాదు, మరో రెండేళ్లు అతడిచ్చినంతే తీసుకోవాలని. మా పని మనిషి రంగమ్మకి నేను పెట్టుకునే ఎర్రరాళ్ల కమ్మలంటే ఎంతో మనసు. నేను నా జన్మంతా కూడబెట్టినా అటువంటివి చేయించుకోగలనా అమ్మా అంటూ ఉంటుంది. దానికవి నా కానుకగా ఇచ్చేయమని. ఇలాంటివి ఒక్కొక్క రోజు గడుస్తోంది. ఆపరేషన్ తేదీ సమీపిస్తోంది. అదేంటో జీవితం ముగింపుకొస్తున్న ఈ సమయంలో నాకు బతుకు మీద కాంక్ష పెరిగిపోతుంది. గడుస్తున్న ప్రతి గడియని అమూల్యంగా దాచుకోవాలనిపిస్తోంది. పలకరించిన ప్రతి వ్యక్తి మీద ఆప్యాయత కుమ్మరించాలనిపిస్తోంది. కనిపించిన ప్రతి దృశ్యము అద్భుతంగా అనిపిస్తోంది. వీటన్నిటికీ అందరికీ శాశ్వతంగా దూరం కాబోతున్నానన్న స్మరణ మనసును చిత్రవద చేస్తోంది. ఊరికే కూర్చుంటే ఏవో ఆలోచనలు, పోతున్నాను పోతున్నాను అని తెగ విచారపడుతున్నానే గాని ఇన్నాళ్ళు బతుకుండి ఏం సాధించాను? వేమన అన్నట్టు పుట్టలో పుట్టిన చెదల్లాగే జన్మ ఎత్తాను. రేపు ఆ పుట్టమట్టిలోనే కలిసిపోతున్నాను. ఏముంది ప్రత్యేకత? కనీసం నా చుట్టూ ఉన్నవారి మనసుల్లోనైనా నా తర్వాత నా జ్ఞాపకాన్ని మంచిగా ఉంచగలిగానా? అమ్మా! మాలతీ పిలుపు విని తల పైకెత్తాను. మాలతీ పక్కన నందగోపాల్ కూడా ఉన్నాడు. ఏమిటన్నట్టు చూశాను. ఆపరేషన్కి నాలుగైదు లక్షలు చేతిలో ఉంచుకోవటం మంచిది. కిందటి నెలలో పాతిక లక్షలు పెట్టి ఆ మామిడి తోట రిజిస్ట్రేషన్ చేయించుకోకపోయి ఉంటే ఇప్పుడు డబ్బు కింద వెతుకులాట ఉండకపోను. ఆ గరువు కింద రెండెకరాలు అమ్మకానికి పెడదామంటారా అత్తా? అదైతే మంచి పొలం కాబట్టి తొందరగా అమ్మకమవుతుంది. ఇప్పుడు ఆ పొలాలు స్థలాలు అమ్మకమయ్యి వాళ్ళు డబ్బుకి గడువులు పెట్టి అది అందేదాకా మనకు టెన్షన్ పెరిగి ఎందుకమ్మా ఈ రిస్క్ అంతా? ఎప్పటినుండో పడున్నాయి ఆ లాకర్లో నగలు, అవి అమ్మేస్తే సరిపోదా? మాలతి మాటలు నన్ను ఉలిక్కిపడేలా చేశాయి. లాకర్లో నగలా? వద్దు వద్దు, ఆ పొలమే అమ్మేసేయండి. తెల్లబోయి చూస్తున్న వాళ్ళిద్దరి వంక చూడకుండా ముందు హాల్లోకి వచ్చేసి వీల్చైర్లో కూర్చుండిపోయాను కళ్ళు మూసుకుని. తల నిండా జ్ఞాపకాలు జోరీగల్లా రొదపెడుతూ ఆ నగలు తులసికి చెందాల్సినవి. తులసి పురుట్లోనే తల్లిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాలు. నాకు సవతి కూతురు. నిశ్చితార్థానికి ముందే నన్ను ఒంటరిగా కలిశారాయన. తులసిని నీ బిడ్డగా చూసుకోగలనని నాకు మాట ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది అన్నారు. రెండో పెళ్లివాడన్న ఒక్క లోపం తప్పించి ఆయన వయసు చిన్నది, ఆడపిల్ల మనసు దోచగల అందగాడు, అంతేకాదు కోటీశ్వరుడు. నేను మాట ఇచ్చేశాను. మరణశయ్య మీద ఉన్నప్పుడు ఆయన ఇదే కోరిక కోరారు. ఆస్తంతటినీ నీ ఇష్టానుసారమే నీ పేర రాశాను. తులసికి అన్యాయం చేయవన్న నమ్మకంతోనే ఆ నమ్మకాన్ని వమ్ము చేయవుగా అని అప్పుడు మాటిచ్చేశాను ఆ నిమిషానికి మనస్ఫూర్తిగానే. కానీ ఆ తర్వాత తులసి స్వర్ణ ప్రతిమ, దాని అందం చూసి పైసా కట్నం అక్కర్లేదంటూ ఎన్నో సంబంధాలొచ్చాయి. వాటిల్లో దానికిష్టమైన వరుణ్ణి చూసి పెళ్లి చేశాను. వరకట్నం అడగని పెళ్లికొడుకు దొరికాడన్న సంబరంలో యథాలాపంగా పిల్లని ఒట్టి చేతులతో పంపుతున్నామనుకోకండి, తల్లి నగలన్నీ దానివే అని మాట జారాను. అదిగో ఆ తప్పే నా ముక్కు పట్టుకుంది. అప్పట్నుంచి దాని అత్తగారు మీ అమ్మ నగలు ఇస్తానందిగా మీ పిన్ని, అవి పట్టుకురా అంటూ దాన్ని తెగ సతాయించడం, పుట్టింటికి తరమటం, తులసేమో నా దగ్గరకొచ్చి నిష్ఠూరాలాడ్డం. అది అడిగింది కదా అని నేనివ్వగలనా? నగలా అవి, బంగారం పాతర, చూస్తూ చూస్తూ ఎలా దారపోయగలను? అప్పటికి ఓ రెండు గొలుసులు నాలుగు గాజులు ఇచ్చి పంపాను, ఇవే మీ అమ్మ నగలు అని. ఊహూ, ఆ అత్త దేవాంతకురాలు, ఎక్కడ ఎంక్వైరీ చేసిందో ఏమో. నేను పిచ్చిదాన్ని కాదు, ఇవ్వకపోతే ఇవ్వనని చెప్పండి, ఆవిడకేమేమి నగలున్నాయో నాకు తెలుసు అంటూ స్వయంగా దండయాత్రకొచ్చింది నా మీదికి. నేనా తొనికేది? మిగతావన్నీ ఆయన జబ్బుకే కరిగిపోయాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఉన్నవివే అని నిక్కచ్చిగా తేల్చేశాను. ఇక ప్రత్యక్షంగా ఏం చేయలేక పరోక్షంలో నేను కూతుర్ని మోసం చేశానని అందరి దగ్గర ప్రచారం మొదలుపెట్టింది. నేను పట్టించుకోలేదు. తులసిని మా ఇంటికి పంపడం మానేసింది. మరీ మంచిదనుకున్నాను. పాపం తులసిని రాచి రంపాన పెడుతోందట, ఆ మొగుడు కూడా తల్లికే వత్తాసట అనే గాలి వార్తలు వినవచ్చాయి. విని విననట్టుగా ఉండిపోయాను. ఇది ఆ నగల కథ. నేనెంత కఠినంగా వ్యవహరించానో ఇప్పుడు సమీక్షించుకుంటుంటే తెలుస్తోంది. ఆ నగలు అప్పుడూ లాకర్లోనే ఉన్నాయి, ఇప్పుడు లాకర్లోనే ఉన్నాయి. వాటి వల్ల నాకు ఒరిగిందేమీ లేదే. అవి పెట్టుకునే గీతెటూ నాకు లేదు. అవి లేకపోతే నాకు నా బిడ్డకు తక్కువైపోతుందన్న స్థితి కాదు. మరెందుకు వాటి మీద మోహం నాకు?
కాస్త మనసు విశాలం చేసుకుని నా భర్తకిచ్చిన మాట నిలబెట్టుకునుంటే తులసి జీవితం సంతోషంగా గడిచి ఉండేది కాదు. సొంత తల్లిని కాకపోయినా అమ్మా అని పిలిచే ఆ బిడ్డ మనసులో నేను తల్లి స్థానంలో ఎప్పటికీ నిలిచి ఉండేదాన్ని కాదు. అయిందేదో అయిపోయింది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నాయి. రేపు ఆ లోకంలో ఉన్న నా భర్త దగ్గరకు అపరాధ భావనతో జంకుగా వెళ్ళకూడదు కదా. రేపు పిలిచి దాని సొత్తు దానికి అప్పగించేస్తాను అనుకున్నాక మనసు స్థిమితపడింది. అనుకున్నట్టుగానే మర్నాడు తులసికి ఫోన్ చేశాను. దాని భర్త ఫోన్ తీశాడు. కాస్త తటపటాయింపుగా, నా ఒంట్లో బాగుండటం లేదు, ఓసారి తులసిని పంపించండి, కొన్ని సంగతులు కూడా చెప్పాల్సి ఉంది, తప్పకుండా పంపించండి అని చెప్పాను. అవును కాదు అనకుండా ఫోన్ పెట్టేశాడు. తులసి రాలేదు. ఏం చేయను? నేను రాస్తున్న కాగితంలో ఇంకో పేరా పెంచి రాయడం తప్ప. ఆసుపత్రి. ఇంకా సేపట్లో ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళబోయే ముందర కన్నీళ్లాపుకుంటూ నాకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తున్న నా కూతుర్ని ఒక్కసారి దగ్గరగా పొదుపుకున్నాను. అల్లుణ్ణి కళ్లతోనే సెలవడిగాను. వీలుచీరు కదిలింది. ఆపరేషన్ థియేటర్ సరిగ్గా ఈ లోకానికి మరో లోకానికి మధ్య గీసిన సరిహద్దు రేఖలా ఉంది. కళ్ళు తప్ప మిగతా శరీరాన్నంతా ఆకుపచ్చ యూనిఫాములో కవరు చేసుకున్న డాక్టర్లు, నర్సులు జీవుల్ని పైకో కిందకో తీల్చి తోసేసే న్యాయ నిర్ణేతల్లా ఉన్నారు. ఆపరేషన్ టేబుల్ పైన తీర్పు కోసం ఎదురుచూసే నేరస్తురాలి స్థానంలో ఉదాసీనంగా పడుకుని ఉన్నాను నేను. డాక్టర్ అనుకుంటా సిరంజితో దగ్గరగా వచ్చారు. తళుక్కుమంటున్న రెండు కళ్ళు నన్ను స్నేహంగా చూస్తున్నాయి. ఇదే నేను చూసే చివరి చూపా? చిన్న ఇంజెక్షన్. కోమలంగా ఉన్న ఓ స్వరం మార్దవంగా పలికింది. ఇదే నేను వినే చివరి స్వరమా? చురుక్. ఇదే నా చివరి. రాజేశ్వరి, రాజేశ్వరి, కళ్ళు తెరవండి, తెరవండి. ఎక్కడ్నుంచి పిలుపు? ఇంకో లోకం వచ్చేశానా? ఇక్కడ కూడా నన్ను ఎరిగిన వాళ్ళున్నారా? ఆశ్చర్యం, వీళ్ళు కూడా మన భాషే మాట్లాడుతున్నారే. ఎలా ఉంటారు వీళ్ళు? ఎంత ప్రయత్నించినా కళ్ళు తెరిపిడి పడటం లేదే. రాజేశ్వరి, లేవండి, కళ్ళు తెరవండి హెచ్చరిస్తూ చెంపలు తట్టిన స్పర్శ. బలవంతాన కళ్ళు విప్పాను. ముందు అంతా మసక మసక. మెల్లమెల్లగా స్పష్టత వచ్చింది దృష్టికి. ఈ లోకమిది? తెల్లటి పైకప్పు, తెల్లటి గోడలు, తెల్లటి యూనిఫామ్లు, తెల్లటి చిరునవ్వులు. ఊహూ, ఇది వేరే లోకం కాదు, నా లోకమే. నేను బతికే ఉన్నాను. భగవాన్ కరుణించావా?
అదృష్టవంతురాలివమ్మా, చాలా ఎర్లీ స్టేజిలో ఉండటం వల్ల నిన్ను సేవ్ చేయగలిగాం. ఇక నీకేం భయం లేదు. డాక్టర్లు భుజం తట్టారు. నెల్లాళ్లలో మిగిలిన ట్రీట్మెంట్ ముగించుకుని ఇంటికి వచ్చాను. వెళ్ళగానే మొట్టమొదట నేను చేసిన పని నా బీరువాలో నేను మతి లేకుండా రాసిపెట్టిన కాగితాన్ని తీసి ముక్కలు చేసి పడేయటం. నయం, ఎవరికంటా పడింది కాదు. నేను వచ్చానని తెలిసి తెలిసిన వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి చూసి వెళ్తున్నారు. తల్లి వచ్చేశావా? నా మొర ఆ సాయిబాబా విన్నాడమ్మా. చూశావా ఆ విభూది మహత్యం? నీ దగ్గరికిక ఏ పీడా చేరదమ్మా, నువ్వు ఎప్పటికీ చల్లంగుంటావు. రాజమ్మ చేతులు పైకి చూపెడుతూ దన్నాలు పెడుతూ వచ్చేసింది. నవ్వి, మీ అందరి ప్రార్థనల ఫలితమేనే అని ఇంకాస్త ఉబ్బేశాను. దొంగముండ, నాకు తెలియదా దీని ఎత్తులు? ఎట్లా దొంగేడుపులు ఏడ్చి ఆ తర్వాత వడ్డీలో మినహాయింపు అడుగుతుంది బడవ. నేనా ఈ ఎత్తులకి చిత్తయ్యేది? కిందటి నెలలో వడ్డీ కూడా కట్టలేదట. అసలే ఖర్చుల్లో ఉన్నా, తొందరగా జమకట్టు అని హెచ్చరించి పంపాను. ఆ సాయంత్రం తులసి వచ్చింది. అమ్మా అంటూ దగ్గర కూర్చుని కళ్ళనీళ్లు పెట్టుకుంది. మొదలు అమ్మా బొమ్మ అంటూ వెదవనస, కడుపులో లేంది కావులించుకుంటే వస్తుందా అని నన్ను వంద సార్లు అమ్మా అమ్మా అంటే కన్నతల్లినైపోతానా? కన్నబిడ్డకుండే మమకారం నా మీద తనకి పొంగి పొర్లుతోందంటే నమ్ముతానా? నీకు ఆపరేషన్ అంటే ఎంత భయపడ్డానో, ఎంత ఏడ్చానో. ఆహా, బతిమాలగా బతిమాలగా ఇప్పటికి పంపించారమ్మా, ఉద్ధరించారు. వెళ్ళబోయే ముందర ఏదో చెప్పాలన్నావుట, అది అసలు సంగతి. చివరి దశలో ఉన్నాను, అప్పనంగా చేతికి అందించేస్తాను, మూట కట్టుకుని పోదామని వచ్చిందన్నమాట. పాపం ఏముంది, ఉంటానో ఓడతానో అన్న స్థితి. పెద్దదానివి, నాకేమన్నా అయితే చెల్లెల్ని చూసుకుంటుండమ్మా అని చెబుదామనుకున్నాను. తులసి వెళ్ళిపోయింది. వెళ్ళి వీల్చైర్లో కూర్చున్నాను కులాసాగా. గాలివాన వచ్చి వెలసినట్టుగా ఉంది. తేలిగ్గా ఉంది, ఉత్సాహంగా ఉంది, హాయిగా ఉంది. కిటికీలోంచి బయటకు చూశాను. విశాలమైన ఆవరణ, పెద్ద గేటు, రెండు పక్కల హైబ్రిడ్ కొబ్బరి మొక్కలు, మెట్ల దగ్గర నుంచి గేటు దాకా వెడల్పుగా చప్టా గులాబీ అంట్లు, కళ్లకు విందు. లోపలికి చూశాను. పెద్ద హాలు, నగిషీలు చెక్కిన దర్వాజాలు, రంగుటద్దాలు బిగించిన ఫ్రెంచి విండోలు మనసును మురిపించాయి. వీల్చైర్లో వెనక్కి వాలాను గర్వంగా. ఇది నా సామ్రాజ్యం, నేనే మహారాణిని, నాకెవరు సాటి? కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.